హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో ఎంతో టేస్టీగా ఉండే pongali ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. బ్రేక్ఫాస్ట్గా కానివ్వండి, డిన్నర్గా కానివ్వండి, ఈ రెసిపీ చాలా బాగుంటుంది. దీనికోసం నేను ఒక కుక్కర్లో నీట్గా శుభ్రం చేసి పెట్టుకున్న ఒక కప్పు రైస్ని తీసుకుంటున్నాను. అలాగే ఒక కప్పు పెసరపప్పుని కూడా తీసుకోవాలి. ఇప్పుడు 4 కప్పుల వాటర్ యాడ్ చేసుకోండి. అర టీ స్పూన్ మిరియాలు, అర టీ స్పూన్ జీలకర్రని వేసుకోండి. కలర్ కోసం నేను పసుపుని వేసుకుంటున్నానండి. పసుపు ఆప్షనల్, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేసేయచ్చు. ఇప్పుడు ఒక టీ స్పూన్ నూనెని కూడా వేసుకొని లిడ్ క్లోజ్ చేసేసుకొని ఒక 4-5 విజిల్స్ వచ్చే వరకు కూడా కుక్ చేసుకోండి. విజిల్స్ వచ్చి ప్రెషర్ మొత్తం పోయాక లిడ్ ఓపెన్ చేసి చూద్దామండి. చూడండి, పప్పు అలాగే రైస్ చక్కగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి రైస్ గట్టిగా ఉంది కాబట్టి ఒక కప్పు వరకు కూడా వేడి నీళ్ళని వేసుకొని మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత ఉప్పుని వేసుకొని 2 నిమిషాల పాటు ఉడికించుకోండి. ఈ లోపల మరొక పాన్ పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోండి. నెయ్యి వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. అలాగే కచ్చపచ్చగా దంచి పెట్టుకున్న మిరియాలు, సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలు వేసుకోండి. అలాగే పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయ ముక్కల్ని కూడా వేసుకోండి. ఇప్పుడు ఇందులో కరివేపాకుని కూడా వేసుకుంటున్నాను. జీడిపప్పుల్ని వేసుకుంటున్నానండి. ఇది ఆప్షనల్, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేసేయచ్చు. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఈ జీడిపప్పు పలుకులు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా ఈ గీలోనే వేయించుకోవాలి. చూడండి, ఇప్పుడు మనకి జీడిపప్పులు కలర్ చేంజ్ అయ్యాయి కదా. ఇలా కలర్ చేంజ్ అయ్యాయి అంటే మనకి పోపు సిద్ధమైపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని ముందుగా మనం సిద్ధం చేసి పెట్టుకున్న పొంగల్లో వేసుకొని మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరంగా ఉండే పప్పు pongali అయితే రెడీ అయిపోతుంది. దేవుడికి నైవేద్యంగా కానివ్వండి, బ్రేక్ఫాస్ట్గా కానివ్వండి, హెల్తీగా కావాలి, సింపుల్గా తయారైపోవాలి అనుకుంటే ఇది బెస్ట్ ఆప్షన్ అండి. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. మీరు కూడా మీ ఇంట్లో ఈ రెసిపీని ట్రై చేయండి.